జైళ్ళల్లో పెడతాం. ఎంతమందిని జైల్లో పెడతారు? ఒకవేళ నువ్వు మునుగోడుకు రావాలంటే ఎన్నిసార్లు పోలీసులను పెట్టుకొని వస్తావు? ఒక్కసారి వస్తావు సెక్యూరిటీ తోటి, రెండు సార్లు వస్తావు, మూడు సార్లు వస్తావు, ఎన్నిసార్లు వస్తావు? నిజాయితీగా మీరు ఏమేం వాగ్దానాలు చేసిండ్రు? రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తామని చెప్పి మోసం చేసిండ్రు. ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారు, మూడు ఎకరాలు ఇస్తున్నారు, యాభై ఏడు వంద రకాల అబద్ధాలు ఆడారు. అన్నిటికంటే ఘోరం ఏంటంటే రైతులని లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని మూడేళ్ళు అయినా కానీ ఇప్పటివరకు రుణమాఫీ చేయలేదు. ఇంతకంటే కింద ఘోరమైంది ఏం లేదు. ఈయన తెలంగాణనే మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్లకు అప్పచెప్పి డబ్బుల కోసం అని చెప్పి ప్రాజెక్టులు రీడిజైన్ చేసి అవసరం లేకున్నా కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మల్లన్న సాగర్ కట్టి లక్షల కోట్ల అప్పులు చేసి అప్పుల తెలంగాణగా మార్చి దోసిన సొమ్మంతా సీమాంధ్ర కాంట్రాక్టర్లకు పెట్టుబడి పెట్టి దోపి దో దోపిడీ చేసి ఇచ్చి మళ్ళీ తెలంగాణ గురించి మాట్లాడతాడు. దోషి పెట్టేది ఆంధ్ర కాంట్రాక్టర్లకు, దోసుకున్నది కేసీఆర్ కుటుంబం వాళ్ళ చెంచాలు, అప్పులైంది తెలంగాణ ప్రజలకు. అంటే తెలంగాణ ప్రజలు గమనిస్తలేరా? ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు, రైతు బంధుకు డబ్బులు లేవు, ప్రతి నెల ఆరేడు వేల కోట్ల అప్పులు చేస్తుండ్రు. ఎన్ని అప్పులు చేస్తారు? నువ్వు అధికారం నిలబెట్టుకుంటందుకు, అధికారంలోకి వస్తందుకు ఎప్పటికప్పుడు తప్పుడు వాగ్దానాలు చేసి లక్షల కోట్ల అప్పులు చేసి ప్రాజెక్టుల పేరు మీద, మిషన్ భగీరథ పేరు మీద వేల కోట్ల రూపాయలు దోసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. ఎవరికి తెలియదు అది? ఎవరు బాగుపడ్డారు తెలంగాణ వచ్చి? నిన్నగాక మన నాగార్జున సాగర్ ఎన్నికలు ఎన్నికలప్పుడు వచ్చి ఎన్నికల్లో గెలుస్తందుకు నల్లగొండ జిల్లాలో ఉన్న అన్ని గ్రామాలకు, అన్ని నియోజకవర్గాలు గ్రామానికి ఇరవై ఐదు లక్షలు ఇస్తా అని చెప్పి ప్రకటన చేసిండు. ఐదు నియోజకవర్గాలకు ఇచ్చిండు ఇరవై ఐదు లక్షలాగా. ఒక మునుగోడు నియోజకవర్గంలో ఆపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే ఉండు, సర్పంచులు చాలామంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పి డబ్బులు ఇవ్వలేదు. ఎంత దుర్మార్గుడు ఈ మంత్రి! సిగ్గుశరం ఏమైనా ఉందా అసలు? ఐదు నియోజకవర్గాలకు ఇచ్చి నల్గొండ జిల్లాల మునుగోడు సర్పంచులు, మునుగోడు గ్రామం ప్రజలు, మునుగోడు ప్రజలు ఏం పాపం చేసిండ్రు అంటే కాంగ్రెస్ పార్టీ రాజగోపాల్ రెడ్డిని గెలిపేయడం పాపం చేసిండ్రా?
అంటే నీ పార్టీ ఉంటే పైసలు ఇస్తావు, లేకపోతే ఇయ్యవా? అది నీ అయ్య జాగిరా, నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా పైసలు? ఎవరి పైసలు అవి? ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రజల సొమ్ము. అంటే టీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎమ్మెల్యేలు ఉంటే ఇస్తావు, మా పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను తీసుకుపోతారు డబ్బులు ఇచ్చి, మా పార్టీలో గెలిచిన మున్సిపల్ చైర్మన్ తీసుకుపోతారు, మా పార్టీలో గెలిపించిన ఎంపీపీని తీసుకుపోతారు, మా పార్టీలో గెలిపించిన టీ జెడ్పీటీసీని తీసుకుపోతారు. సిగ్గుందా ఏమన్నా? ఎట్లా అన్నం తింటుండ్రు, ఎట్లా నిద్రపోతుండ్రు? అసలు ఆయన ఎమ్మడి తిరిగేటోళ్ళకి ఎట్లా నిద్రపడుతుంది? సిగ్గులేదా కనీసం? ఆయన కంటే ఎట్లా సిగ్గులేదు? ఆయన ఎమ్మడి తిరుగుతుంటే ఒక సిగ్గుమాలిన పనులు చేసిన పనులు చేసుకుంటూ తిరిగే మంత్రి ఎమ్మడి ఎట్లా తిరుగుతుర్రు ఈ సిగ్గులేని వాళ్ళు? నాకైతే చాలా ఆశ్చర్యకరంగా ఏంటంటే సూర్యాపేటలో దిక్కు లేదు, గెలిచే పరిస్థితి లేదు జగదీశ్వర్ రెడ్డికి. ఇప్పుడు ఆడేదో గ్రూపుల సంద ఏదో కాంగ్రెస్ పార్టీలో గ్రూపులో ఉన్నాయని చెప్పి ట్రయాంగులర్ ఫైట్లా రెండు సార్లు గెలిచిండు, అంతేనా కదా? అది కూడా రెండు వేలు మూడు వేల తోటి. ఆడ చక్కగా లేదు కానీ మునుగోడులా ఏదో పీక్తానని వస్తున్నాడు. ముద్దు మీదకి అంటారు మునుగోడు లేదు తక్కువలా మజాకా ఇది. మునుగోడులో ఉన్నంత చైతన్యం, రాజకీయ చైతన్యము నేను ఎక్కడ చూడలే. నేను ఎంపీగా పనిచేసిన ఏడు నియోజకవర్గాలు ఉన్నా మునుగోడులో ఉన్నంత రాజకీయ చైతన్యం వాళ్ళు పసిగడతారు. ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవారు, ఎవరు లంగ, ఎవరు దొంగ, ఎవరు అబద్ధాలు ఆడుతుంటే మునుగోడు ప్రజలు బరాబరు చెప్పగలుగుతారు. మునుగోడు ప్రజలకు తెలుసు ఎవరు ఎటువంటి వాళ్ళు. నువ్వేదో నాటకాలు వేసి నీ దగ్గర అధికారం ఉంది కదా అని చెప్పి పది మందిని ఎంటబెట్టుకుని తిరిగినంత మాత్రాన నీకు సూర్యాపేటనే దిక్కులేదు నీ పరిస్థితి. నీకు మునుగోడులో ఏం చేస్తావు నాకు అర్థం కదా. అసలు ఈయన గురించి మాట్లాడాలంటే నాకే సిగ్గు అనిపిస్తుంది. అసలు కేసీఆర్ గురించి మాట్లాడాలంటే చాలామంది అసహించుకుంటారు. ఎందుకంటే ఆయన ఆయన అబద్ధాలు విని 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 ముఖం చూసి పోరగాళ్ళు అయితే టీవీ బంద్ చేస్తున్నాడు. ఏ వీడు పెద్ద ముక్కోడు వచ్చిండు, ఈ అమ్మ అన్ని అబద్ధాలే, అన్ని నోరు తెరిస్తే అబద్ధాలు. కేసీఆర్ కేసీఆర్ అబద్ధాలు, కేటీఆర్ అహంకారం. కేటీఆర్కి అయితే ముఖం మీదే అహంకారం, కళ్ళు నెత్తికెక్కినాయి. మా అయ్య తర్వాత నేనైతే, నా తర్వాత నా కొడుకు అవుతాడు, నీ అయ్య జాగిరి తెలంగాణ. ఈ నా కొడుకుల్ని ఉరికించుకొట్టే రోజు దగ్గరికి వచ్చిందిగా. తెలంగాణ ప్రజలరా నేను చెప్తున్నా, తెలంగాణ ఒక కుటుంబం కోసం రాలే, తెలంగాణ ప్రజల కోసం వచ్చింది. అది కూడా అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, వాళ్ళ జీవితాలు ఏమైనా బాగుపడాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం వచ్చింది తప్పితే ఈ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది కేసీఆర్ కుటుంబం కోసం కాదు. వెయ్యి మంది ఆత్మ బలిదానం చేసింది కేసీఆర్ రాజ్యం వెళ్తుంది కాదు, ఆయన కుటుంబం రాజ్యం వెళ్తుంది కాదు, వాళ్ళు దోచుకుంటుంది కాదు, వాళ్ళు ప్రాణాలు అర్పించిండ్రు, బలిదానం చేసిండ్రు, ఆత్మ బలిదానం చేసిండ్రు.
ఎంతోమంది తల్లులు ఏడుస్తున్నారు, వాళ్ళ పిల్లల్ని కోల్పోయింది తెలంగాణ ఉద్యమంలో. అదంతా ఎవరి కోసం చేసిండ్రు? తెలంగాణ సమాజం కోసం. సామాజిక తెలంగాణ వస్తుంది, మా జీవితాలు బాగుపడతాయి, మా పల్లెలు అభివృద్ధి చెందుతాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా బతుకులు బాగుపడుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్రం కోసం కన్నీళ్లు గార్చిండ్రు, ప్రాణాలు అర్పించిండ్రు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది తెలంగాణలో? అలీబాబా దొంగల మూటలాగా భయంకరంగా తెలంగాణను రో దోసుకుంటుంది. టైం స్టార్ట్ అయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఎక్కడికక్కడితో నిలదీయాలి. ఎక్కడికి వచ్చినా సరే యాభై ఏడేళ్ల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టి ఎప్పుడు కట్టిస్తారు, రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, నిలదీయాలి ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ. టీఆర్ఎస్ పార్టీ ఏ ఏ నాయకుడినైనా సరే నిలదీయాలి. మాతోటి ఓట్లు వేయించుకున్నారు, మమ్మల్ని మోసం చేసిండ్రు. తిరగనివద్దు టీఆర్ఎస్ వాళ్ళని తెలంగాణలో తిరగనియొద్దు. నేను చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, మునుగోడులో కూడా తిరగనియొద్దు. మునుగోడు ప్రజలారా, మునుగోడు గురించి వంద సార్లు మాట్లాడిన అసెంబ్లీలో సిగ్గుశరం లేదు. ఒక మునుగోడు నుంచి నల్గొండ పోయే రోడ్డు ఇప్పుడు రిపేర్ కోసం అడుగుతున్నా, రిపేర్ చేయమని చెప్తున్నా. చౌటుప్పల్ టు నారాయణపూర్ వచ్చే రోడ్డు సగంలో వదిలిపెట్టిపోయిన కాంట్రాక్టరు. మాల్ మర్రిగూడ నుంచి వంద సార్లు ఫోన్ చేసిన రెండు సంవత్సరాల్లో కాంట్రాక్టర్ పనిచేసేందుకు రావట్లేదు, బిల్లులు లేవు. కేసీఆర్ అనుకున్న పెద్ద పెద్ద ఆంధ్ర కాంట్రాక్టర్లు బిల్లులు ఇస్తారు, మన తెలంగాణ కాంట్రాక్టర్లు చిన్న చిన్న వాళ్ళు మిషన్ భగీరథల, జిహెచ్ఎంసీల చిన్న చిన్న వర్కులు, సర్పంచుల బిల్లులు, సర్పంచులు, ఎంపీటీసీలు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు, మన తెలంగాణ బిడ్డలు అప్పులు తీసుకొచ్చి మిత్తీలు తీసుకొచ్చి పనిచేస్తే పైసలు మాత్రం మనకి ఇవ్వరు, బిల్లులు ఇవ్వరు. డెవలప్మెంట్ అయిపోయింది, టెండర్ వేసే పరిస్థితి లేదు. కానీ వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు అవి ఎప్పుడు ఎప్పుడు నిండితే తెలియదు. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అక్కడ కాలువనే కాలేదు, ఇక్కడ రిజర్వాయర్ కడుతుర్రు శివన్నగూడెం. ఎన్ని పైసలు ఖర్చు పెట్టిండ్రు, ఎన్నేళ్ళకి నిండుతుంది రిజర్వాయర్? ఉదయ సముద్రం ఎన్నేళ్ళ కంప్లీట్ చేసి పది అది పది శాతం కంప్లీట్ కావాలి, దానికి మాత్రం నిధులు ఉండవు. అదే Kaleshwaram project Kondapochamma K C R farm house దగ్గర కొండపోచమ్మ రిజర్వాయర్ కట్టుకొని ఆయన ఆయన బంధువులు ఒక రెండు వేల మూడు వేల నాలుగు వేల ఎకరాలు కొనుక్కొని మల్లన్న సాగర్ నుంచి గంధమల్ల రిజర్వాయర్కు గ్రావిటీ మీద కెనాల్ పోతుంది. గంధమల్ల నిండిన తర్వాత మళ్ళీ బస్వాపూర్కు భువనగిరి వరకు వస్తుంది రిజర్వాయర్ కాలువ. ఏది గ్రావిటీ మీద కాలువ ద్వారా, పంపులు మోటార్ లేకుండా. ఎక్కడి నుంచి? మల్లన్న సాగర్ నుంచి. ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి స్వార్థపరుడు మధ్యలో ఒక లిఫ్ట్ పెట్టి ఆయన ఫామ్ హౌస్ దగ్గర హైట్ ప్లేస్కు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టి, పంపులు మోటార్లు పెట్టి, ఒక గ్రౌండ్ మీద రింగ్ బండ్ కట్టి, కొండపోచమ్మని పదిహేను టీఎంసీల రిజర్వాయర్ కొని కట్టి, ఆ కొండపోచమ్మలకి వెళ్ళి పోయే కాలువలు ఒక డిస్ట్రిబ్యూట్, ఒక మెయిన్ కాలువ నుంచి ఒక డిస్ట్రిబ్యూట్ తీసి ఆయన ఫామ్ హౌస్కు నీళ్లు పోతాయి. కేసీఆర్ ఆయన ఫామ్ హౌస్లో ఉన్న నీ వ్యవసాయం చేసేందుకు నీళ్లు పోతందుకు కొండపోచమ్మ అనే రిజర్వాయర్ కట్టి రెండు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్స్ట్రా ఆయన ఫామ్ హౌస్ నీళ్ల కోసం మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఇది ఇది అబద్ధమైతే దేనికైనా రెడీ. ఫస్ట్ నేను నేను చెప్తున్నా, నీ ఫామ్ హౌస్ కోసం, ఫామ్ హౌస్ చుట్టూన్న నీ బంధువుల కోసం వేల ఎకరాలు కొనుక్కొని కొండపోచమ్మ అనే రిజర్వాయర్ దానికోసం కట్టిన మాట వాస్తవం కాదా? డైరెక్ట్ కెనాల్ కొండపోచమ్మ నుంచి ఒక డిస్ట్రిబ్యూటర్ తీసి నీ ఫామ్ హౌస్లోకి వస్తలేవా నీళ్లు? మరి మా శివన్నగూడెం డిండి లిఫ్ట్ ఇరిగేషన్, మా ఉదయ సముద్రం ప్రాజెక్టు టెన్ పర్సెంట్ మా మునుగోడు ఏ ఎందుకు ఇస్తలేవు పైసలు? ఈ మంత్రికి ఏమన్నా సిగ్గుశరం ఉందా? అరే యాభై కోట్లు ఇస్తే ఉదయ సముద్రం కంప్లీట్ అయితే, వంద కోట్లు పెడితే మన కాలువలు కంప్లీట్ అవుతాయి. సిగ్గు లేకుంటే సైరన్ వేసుకుని తిరుగుతుండు. ఏమో సిగ్గున్న మంత్రి ఎవడు కూడా నాటువంటి అయితే ఎప్పుడో మంత్రి పదవి ఏమో రాజీనామా చేసి మొక్క కేసీఆర్ ముఖం మీద కొడుతుంటే, కాళేశ్వరం ప్రాజెక్టు మేము ఉత్తర తెలంగాణలో అన్ని ప్రాజెక్టులు కడితే వేల కోట్లు ఖర్చు పెడుతుంటే నల్గొండ జిల్లా సొరంగ మార్గం ఎప్పుడు తయారు చేసినాం? వెయ్యి రెండు వేల కోట్లు ఖర్చు పెడితే ఐదు ఐదు లక్షల ఎకరాలు మనం సొరంగ మార్గం, శ్రీశైలం సొరంగ మార్గం ద్వారా నల్గొండ జిల్లా సస్యశ్యామలం అవుతుంది. దాని గురించి మాట్లాడే దమ్ము లేదు, దాని గురించి మాట్లాడే దమ్ము ఈ మంత్రికి లేదు. నల్లగొండ జిల్లా అభివృద్ధి గురించి కానీ ప్రాజెక్టుల గురించి కానీ మాట్లాడే దమ్ము ధైర్యం ఈ మంత్రికి లేదు. కానీ ఏ ముఖం పెట్టుకొని ఇక్కడ నువ్వు తిరుగుతున్నావు నాకు అర్థమైతే లేదు. దమ్ముంటే సొరంగ మార్గం కంప్లీట్ చెప్పి, ఉదయ సముద్రం కంప్లీట్ చెప్పి, శివన్నగూడెం కంప్లీట్ చెప్పి మా మునుగోడుకు అభివృద్ధికి నిధులు తీసుకురా.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.